Hello friends, welcome to Kavyas vlogs. ఈరోజు మనమైతే మరణించిన పెద్దలకు మనం బియ్యం ఇవ్వడం లేదా భోజనం పెట్టడం గురించి తెలుసుకుందాం. ఒకవేళ పెట్టకపోతే ఏమవుతుందో తెలుసుకుందాం. మన సనాతన ధర్మం ప్రకారం మంచి చెడు ఏదైనా సరే మనం చేసుకొని అనుభవించాల్సిందే. అందుకే పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం అని ఆదిశంకరాచార్యులు చెప్పినట్లుగా ఎన్నోసార్లు జీవుడు పుడుతూ మరణమనే పేరుతో ఆ శరీరాన్ని వదిలి మరో చోట పుట్టడం చేస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆత్మకు మరణమంటూ ఏమీ ఉండదు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్లుగా ఆత్మకు మరణం ఉండదు. నీరు తడపలేదు, అగ్ని కాల్చలేదు, నాశనం అనేది లేదు. ఆత్మ అనేది ఒక జన్మ నుంచి మరొక జన్మ తీసుకుంటూ ఉంటుంది. ఒక్కోసారి వెంటనే జన్మ లభించదు. అలాంటప్పుడు క్రితం జన్మలో చేసిన కర్మాల ఫలితముగా వెంటనే జన్మ లభించినప్పుడు ఆ ఆత్మ పితృలోకం అనే చోట ఉంటుంది అని గరుడ పురాణం చెబుతుంది. అక్కడ ఉండి ఆ జీవుడు ఆకలి దప్పికలతో బాధపడుతూ తన పూర్వజన్మకు సంబంధించి ఎవరైనా తర్పణాలు ఇస్తారేమో, తనకు ఆహారం నీరు లభిస్తుంది అని ఎదురు చూస్తూ ఉంటుంది. అందుకని ఎవరైనా మరణించినప్పుడు చేసే కర్మలలో కూడా అంతకు ముందు మరణించిన మూడు తరాల వారు వసు, రుద్ర, ఆదిత్య రూపాలలో ఉంటారని వారికి మనం భోజనం పెట్టాలని తెలుస్తూ ఉంటుంది. అలా పెట్టే విధానంలో బ్రాహ్మణులకు భోజనం పెట్టడం, అగ్ని ద్వారా పంపడం, ఆవుకు పెట్టడం ద్వారానో, మంచి చెరువులో చేపలకు ఆహారం అందించడం ద్వారానో పితృదేవతలకు మనం పెట్టే ఆహారం నీరు అందుతుంది. భాద్రపద మాసంలో పౌర్ణమి మరునాటి నుంచి అమావాస్య వరకు ఇలా మరణించిన పెద్దలకు తర్పణాలైతే విడవడం, పిండ ప్రదానం చేయడం వంటివి చేసి వారికి కృతజ్ఞత తెలుపుతారు. దీన్నే పితృపక్షాలు అనే పేరుతో మన పెద్దవాళ్ళు ఒక సాంప్రదాయాన్ని ఏర్పరిచారు. ఈ పితృపక్షం సమయంలో అందుకే మనం వీలైనంత విధంగా ఎవరి స్థాయికి తగినంతగా వారు ఏదైనా దాన ధర్మాలు చేస్తే మంచిది. అలాగే బ్రాహ్మణునికి భోజనం పెట్టి మనకు వీలైన దానం చేయాలి.
అని పెద్దలు శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఫ్రెండ్స్, మా ఇంట్లో అయితే ఈరోజు మేము పెద్దలకు బియ్యం ఇవ్వడం అయితే చేశాము. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.